మన శరీరంలో నీరు గడ్డకడితే అది మన కణాలను పగలగొట్టి మనల్ని చంపేస్తుంది. కానీ కొన్ని జంతువులు ఈ గడ్డకట్టే దశను కూడా జీవితంలో ఒక భాగంగా మార్చుకుంటాయి. దీనికి ముఖ్య ఉదాహరణ వుడ్ ఫ్రాగ్. ఈ కప్పలు చలికాలంలో వాటి శరీరంలో ఉన్న దాదాపు అరవై మూడు శాతం నీటిని గడ్డ కట్టనిస్తాయి. కానీ ఈ కప్పలు వాటి రక్తం మరియు కణాల్లో ప్రత్యేకమైన గ్లూకోజ్ లేదా యాంటీఫ్రీజ్ రసాయనాలను విడుదల చేస్తాయి. ఈ యాంటీఫ్రీజ్ వల్ల కణాల లోపల నీరు గడ్డగట్టకుండా రక్షింపబడుతుంది. కప్ప యొక్క గుండె కొట్టుకోవడం, శ్వాస తీసుకోవడం మరియు మెదడు కార్యకలాపాలు పూర్తిగా ఆగిపోతాయి. ఇది ప్రాణం లేని స్థితి. దీనిని క్రియోప్రిజర్వేషన్ అంటారు. ఇక వెచ్చని వేసవికాలం రాగానే సూర్యరశ్మికి ఈ జంతువులు నెమ్మదిగా కరగడం ప్రారంభిస్తాయి. గడ్డకట్టిన నీరు తిరిగి ద్రవంగా మారుతుంది. ఆగిపోయిన గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. నిలిచిపోయిన శ్వాస తిరిగి ప్రారంభమవుతుంది. కేవలం కొన్ని గంటలలో జంతువులు మళ్ళీ ఉత్సాహంగా, ఆరోగ్యంగా దాని పనులు అది చేసుకుంటుంది. కేవలం కప్పలు మాత్రమే కాదు, కొన్ని రకాల టర్టిల్స్, అలాగే ఆర్టిక్ వూల్ బియర్ క్యాటర్పిల్లర్ అయితే ఏకంగా ఏడు సంవత్సరాల పాటు ఇలా గడ్డకట్టి బ్రతకగలదు. శాస్త్రవేత్తలు ఈ జంతువుల పద్ధతిని స్ఫూర్తిగా తీసుకుని సంతానోత్పత్తి చికిత్సలో వీర్యం, అండాలు మరియు పిండాలను క్రియో ప్రిజర్వేషన్ ద్వారా నిల్వ ఉంచుతున్నారు. అలాగే అవయవాలను ఫ్రీజ్ చేసినప్పుడు ఏర్పడే ఐస్ క్రిస్టల్స్ వాటిని దెబ్బతీస్తాయి. దీనికి పరిష్కారంగా వారు విట్రిఫికేషన్ అనే పద్ధతిని ఉపయోగిస్తారు. ఈ పరిశోధనలు విజయవంతమైతే భవిష్యత్తులో ఆర్గాన్ బ్యాంకులు ఏర్పడతాయి. ఇది అవయవ మార్పిడి రంగంలో విప్లవాత్మక మార్పును తెస్తుంది.